బ్రిటన్ ప్రధాని రిషి సునాక్, ఆయన భార్య అక్షతా మూర్తి ఆస్తుల విలువ కింగ్ చార్లెస్ -3 కంటే ఎక్కువని ఒక నివేదిక వెల్లడించింది. బ్రిటన్లో నివసిస్తోన్న తొలి 1000 మంది సంపన్న కుటుంబాల ఆస్తి వివరాలను అంచనా వేస్తూ సండే టైమ్స్ తాజా జాబితా విడుదల చేసింది. ఇందులో సునాక్ దంపతులు 245వ స్థానంలో నిలవగా, కింగ్ చార్లెస్ -3 మాత్రం 258వ స్థానంలో ఉండటం గమనార్హం. కింగ్ చార్లెస్ -3 సంపద ఏడాది కాలంలో 600 మిలియన్ పౌండ్ల నుంచి 610 మిలియన్ పౌండ్లకు చేరుకోగా, సునాక్ దంపతుల ఆస్తి 529 మిలియన్ పౌండ్ల నుంచి 651 మిలియన్ పౌండ్లకు పెరిగినట్లు సండే టైమ్స్ తెలిపింది. అక్షతామూర్తి డివిడెండ్ల రూపంలోనే 137 కోట్ల రూపాయలు అందుకున్నారు. సునాక్ దంపతుల ఆస్తిలో సింహభాగం అక్షతామూర్తికి ఇన్ఫోసిస్లో ఉన్న షేర్ల ద్వారానే వచ్చినట్లు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే రాజకుటుంబ సంపదను ఖచ్చితంగా అంచనా వేయలేమని స్పష్టం చేసిన సండే టైమ్స్ వారికి ఎన్నో ఎస్టేట్లు, ప్యాలెస్లు ఉన్నాయని, వాటి విలువ కొన్ని బిలియన్ పౌండ్లుగా ఉంటుందని వెల్లడించింది.